Mahabharatamlo Kurukshetra యుద్ధం ముగిసిన తరువాత పాండవులతో పాటు ధృతరాష్ట్రుడి యొక్క పుత్రుడు అయినటువంటి యుయుత్సుడు కూడా మిగిలాడు. ధృతరాష్ట్రుడి యొక్క పుత్రులు అయినటువంటి కౌరవులంతా చనిపోగా కేవలం యుయుత్సుడు మాత్రం ఎలా బతికాడు? దానికి గల కారణం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గాంధారి గర్భం దాల్చి రెండు సంవత్సరాలైనా ప్రసవించకపోవడంతో ధృతరాష్ట్రుడు వైశ్యకన్య అయినటువంటి సుగదను కళ్యాణం చేసుకున్నాడు. సుగదకు మరియు ధృతరాష్ట్రుడికి జన్మించిన వాడే యుయుత్సుడు. యుయుత్సుడు ఎప్పుడూ కూడా ధర్మానికి కట్టుబడి ఉండేవాడు. ద్రౌపది యొక్క వస్త్రాభరణ సమయంలో దుశ్శాసనుడు ద్రౌపదిని వివస్త్ర చేస్తున్న సమయంలో సభలోని వారంతా మూగబోయారు. కానీ యుయుత్సుడు మాత్రం ఇది అధర్మం అంటూ కౌరవులతో వారించాడు. చివరికి కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమయ్యేసరికి కౌరవుల పక్షాన నుండి ధర్మమైన పాండవుల పక్షాన చేరి వారి తరపున యుద్ధం చేసి పాండవులతో పాటు ధృతరాష్ట్రుడి యొక్క పుత్రుడిగా చివరికి మిగిలాడు.